యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట ప్రార్థన మూలాలను వెతికి పట్టుకుందాం. ఆలోచించి కృతజ్ఞతలు చెప్పండి. చదివి ధ్యానించడానికి యోహాను పదకొండు ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నలభై ఒకటో వచనం. స్తుతిపూర్వకమైన కృతజ్ఞతాపూర్వకమైన హృదయం కలిగి ఉండుట అనే విషయానికి వస్తే అన్ని విషయాల్లో లాగే ఇందులోనూ ప్రభువైన యేసే మనకు మాదిరి. ఆయన భూమి మీద ఉన్నప్పుడు నిరంతరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలతో పెద్ద సమూహమునకు ఆహారం ఇచ్చినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. యోహాను ఆరు పదకొండు. ప్రభువు చివరి భోజన సమయంలో విరువబడిన రొట్టెను ద్రాక్షరసమును శిష్యులకు అందించే ముందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. లూకా ఇరవై రెండు పదిహేడు పంతొమ్మిది. ప్రస్తుతం మన వాక్య భాగంలో ఆయన మరణించిన లాజరును లేపుటకు సన్నద్ధుడవుతూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనం చూస్తున్నాం. కొన్ని సంవత్సరాలుగా అనేక మంది క్రైస్తవులను కలుసుకున్నప్పుడు వారు తమ జీవితంలో కృతజ్ఞతలు చెల్లించదగిన సంగతులేవీ పెద్దగా లేవని చెప్పారు. అయితే మనం జాగ్రత్తగా గమనించి చూస్తే మనం కృతజ్ఞతలు చెప్పవలసింది ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అయితే అది నేను విన్న ఒక చిన్న కథలో వలె కాదు. ఒక చిన్న అమ్మాయికి ఆ పూట భోజనానికి తల్లి పాలతో ఫుడ్డింగ్ తయారు చేసింది. ఆ అమ్మాయికి పాలతో చేసిన ఆహారం అంటే ఎప్పుడూ ఇష్టం ఉండదు. నేను బల్ల మీద నుంచి దిగి వెళ్ళిపోవచ్చా అని అమ్మాయి అడిగినప్పుడు, భోజనపు బల్ల మీద నుండి లేచే ముందు దేవునికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళు అని తల్లి ఆదేశించింది. అయితే అమ్మాయి కృతజ్ఞతలు చెప్పడానికి నా దగ్గరేం లేదు అని జవాబిచ్చింది. చాలా మంచిది, అయితే నీకేమైనా లభించే వరకు ఇక్కడే ఉండు అని తల్లి చెప్పింది. కొన్ని నిమిషాల తర్వాత ఆ అమ్మాయి, దేవుడా, నేను రోగిగా ఉండనందుకు నీకు వందనాలు అని చెప్పి ఇక నేను వెళ్ళొచ్చా అని అడిగింది. బైబిల్ వ్యాఖ్యానకర్త అయిన మాథ్యూ హెన్రీ ఎవరో ఆయన పర్సును దొంగిలించినప్పుడు ఈ విధంగా అన్నాడంట, ప్రభువా, గతంలో నేనెప్పుడూ దొంగతనానికి గురి కానందుకు మొదటగా వందనాలు చెల్లిస్తున్నాను. రెండవదిగా ఆ దొంగ నా ప్రాణాలు తీయనందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మూడవదిగా అతడు నాకున్నదంతా దోచుకున్నాడు కానీ అది అంత ఎక్కువేమీ కానందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నాలుగవది, దొంగతనం చేసింది అతడే గాని నేను కానందుకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఎవరి జీవితంలో అయినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడానికి అవకాశాలు ఉంటూనే ఉంటాయి. నీ జీవితం ఎప్పటిలా ఉండనే ఉండదు. కాబట్టి నేను ఇస్తున్న ప్రోత్సాహాన్ని అందుకోండి, కృతజ్ఞతలు చెప్పండి. తండ్రి, మీరు నాపై కుమ్మరించే కృపావరములను చూచి గ్రహించగలిగిన శక్తినివ్వండి. తరచుగా మీరిచ్చే దీవెనలను గుర్తించనందుకు నన్ను క్షమించండి. ఇంకా ఎక్కువ కృతజ్ఞతలు కలిగి ఉండేలాగు నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.